అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension పైన ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, ముందుగా విన్నపం ఏంటంటే, ఆసరా పెన్షన్ ఇంకా కొత్త పెన్షన్ తీసుకుని వాళ్ళు మాత్రం ముందుగా ఒక లైక్ చేయండి. అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమంది తీసుకోలేదో. ఇక వచ్చిన వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీకు ఎంత వచ్చింది, ఏ నెలది వచ్చింది అనేది. ఇక్కడ చూసుకోవచ్చు, ఆసరా పెన్షన్ పెంపుపై హామీ ఎప్పుడు అమలయ్యేనో, ఈ నెల పాత పెన్షన్ అని మెయిన్ హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమల్లోకి వచ్చిన ఇక వచ్చి నెలన్నర గడుస్తున్న ఎన్నికల సందర్భంగా ఇచ్చిన గ్యారంటీలన్నీ అమలులను గాలికి వదిలేసింది. ఇక ఈ పెన్షన్కి సంబంధించి మనకు కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి వస్తారన్న దానిపైన సూటిగా ఇక డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్దాం. ఫిబ్రవరి లేదా మార్చి నుంచే కొత్త పెన్షన్ ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతూ వచ్చాయి. ఇక తెలంగాణలో వ్యాప్తంగా ప్రస్తుతానికి ఇక్కడ చూసుకోవచ్చు, వృద్ధులు ఎంతమంది ఉన్నారు, వితంతులు, దివ్యాంగులు. సో ఇక ఏంటంటే వృద్ధులకు అండ్ అదేవిధంగా ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి 4016 రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు 6016 రూపాయలు ఇవ్వనున్నట్టు మనకి ఇంతకుముందు సమాచారం అయితే వచ్చింది. అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రతి తాజా బ్రేకింగ్ అప్డేట్లు అయితే మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే మొత్తానికి పెన్షన్లు వీళ్ళు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఫిబ్రవరి నెల అంటే జనవరి అయిపోయి వచ్చింది. సో పాత పద్ధతిలోనే ఈ నెల కూడా పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, ఇక ఊళ్ళల్లో పాత పెన్షన్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది జనవరి నెల కూడా. అయితే కొత్త పెన్షన్ మాత్రం ఫిబ్రవరి నెలలో మనకు ఇవ్వనున్నట్టు సమాచారం. మరి ఏ తారీఖుని ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, కొత్త తరహాలో ఇస్తారా లేకపోతే పాత పద్ధతిలోనే డబ్బులు మీకు చేతికి ఇస్తారా లేదంటే బ్యాంకు ద్వారా వేస్తారా అన్న దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాట్సాప్లో కూడా షేర్ చేయండి డెఫినెట్గా. ఇక చూసుకోవచ్చు, ఇక వీటన్నింటిని కలుపుకొని అప్డేట్ చేస్తే మొత్తం పెన్షన్లు తీసుకునేవారు 69 లక్షలకు పెరగనున్నట్టు తెలుస్తుంది కొత్త అప్లికేషన్లతో. సో కొత్త వారికి కూడా పెన్షన్లు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అందరితో కలిపి కొత్త పెన్షన్ ఇవ్వనున్నట్టు సమాచారం. డెఫినెట్గా ఇక ఫిబ్రవరిలోనే మనకు ఈ కొత్త పెన్షన్ రావాలని అయితే కోరుకుందాం. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వీడియోని లైక్ చేయండి. అండ్ ముందుగా ఇంకొక రిక్వెస్ట్, ఈ పాత పెన్షను ఇక డిసెంబర్ జనవరి నెలది ఆల్రెడీ తీసుకుంటే లైక్ చేయండి. అండ్ కొత్త పెన్షన్ తీసుకొని వారు ఇప్పటి వరకు వాళ్ళు కూడా లైక్ అయితే చేయండి. అప్పుడే తెలుస్తుంది మనకు ఇంకా ఎంతమంది మిగిలి ఉన్నారనేది. సో ఇదన్నమాట తాజా breaking update. So thanks for watching. జై హింద్.